కాకినాడ నుండి ముంబై వెళుతున్న లోకమాన్య తిలక్ ఎక్స్‌ప్రెస్లో మద్యం మత్తులో హల్చల్ చేసిన ఒక వ్యక్తి రైల్లో ఉన్న ఓ మహిళపై బీర్ బాటిల్తో దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. కాకినాడ నుండి ముంబై వెళుతున్న లోకమాన్య తిలక్ ఎక్స్‌ప్రెస్లో మద్యం మత్తులో హల్చల్ చేసిన ఒక వ్యక్తి రైల్లో ఉన్న ఒక మహిళపై బీర్ బాటిల్తో దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. ఈ దాడిలో నిందితుడు బీర్ బాటిల్తో ఒక మహిళా ప్రయాణికురాలతో పాటు మరో ఇద్దరిపై దాడి చేసి గాయపరిచాడు. వెంటనే రైల్లో ఉన్న మిగిలిన ప్రయాణికులు అతన్ని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. కాకినాడ పోర్టు రైల్వే స్టేషన్లో ఈ ఘటన జరిగింది. నిందితుడి దాడిలో గాయపడ్డవారు కాకినాడ ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ సంఘటనపై పోలీసులు పూర్తి వివరాలు సేకరించి విచారణ చేస్తున్నారు.
కోట్లు ఎక్కువ మేము ముందు ఎదరికి రెండింటికి డోర్లు వేస్తే డోర్ లాక్లు వేస్తారు ముందు అండి.
ఏమనుకున్నాడు వచ్చి పడిపోయాడు.
వెంటనే వచ్చాడండి. వెంటనే పట్టుకొని వాళ్ళు పొడవడం కొద్దీ పట్టుకొని ఉన్నారు. నాకేమో వాళ్ళు కట్ చేస్తాడు. నాకు అలా కట్ చేసి అవన్నీ సైడ్ పొడిచాడు, అక్కడ పొడిచాడండి.
పోలీసులు యాక్షన్.
పోలీసులు వెంటనే ఇమీడియట్గా మొత్తం ఇప్పటివరకు వాళ్ళు ఉన్నారు. పోలీసులు వాళ్ళ వ్యాన్లోనే తీసుకెళ్ళారండి, దగ్గర నుండి తీసుకెళ్ళారు. నా పేరు రవికుమార్ అండి.